ప్రభుత్వం నిర్వహించాల్సిన మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడం ఏమిటని ప్రజలు తమ వ్యతిరేకతను తెలియజేస్తూ స్వచ్ఛందంగా సంతకాలు చేస్తున్నారని వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ తెలిపారు. ప్రజల నిరసనను ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ ఎస్సీసెల్ ఆధ్వర్యంలో ఆదివారం స్థానిక బోస్ రోడ్లోని టౌన్ చర్చి వద్ద సంతకాల సేకరణ చేశారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన శిబిరంలో మాజీ ఎమ్మెల్యే శివకుమార్ స్వయంగా పాల్గొన్నారు. స్థానికులు తమంతా తాముగా వచ్చి సంతకాలు చేశారు. ఈ సందర్భంగా శివకుమార్ మాట్లాడారు. విద్యార్థుల భవిష్యత్తు కోసం గతంలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన 17 మెడికల్ కాలేజీలను కూటమి ప్రభుత్వం పీపీపీ పద్ధతిలో ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టేందుకు ప్రయత్నిస్తుందని తెలిపారు. కార్పొరేట్లకు దారదత్తం చేస్తే మెడికల్ విద్య వైద్య వ్యాపారంగా మారతాయని తెలిపారు. దీనికి వ్యతిరేకంగా చేపట్టిన సంతకాల సేకరణకు విద్యార్థుల తల్లిదండ్రులు, స్థానికులు స్వచ్ఛందంగా సంతకాలు చేస్తూ తమ నిరసన తెలియజేస్తున్నారని తెలిపారు. ఇప్పటికైనా ప్రభుత్వం ప్రజా వ్యతిరేకతను పరిగణలోకి తీసుకుని మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిలుపుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ ఎస్సీసీఎల్ నాయకులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్ర విద్యార్థుల భవిష్యత్తు కోసం ఆయన తీసుకొస్తే ఈరోజు కూటమి ప్రభుత్వం ఆ కాలేజీని ప్రైవేటీకరణ చేసే విధానాన్ని వ్యతిరేకిస్తూ జనంలో చైతన్యం తీసుకొచ్చే దానికోసం, జనానికి ఈ విషయాన్ని పూర్తిగా అవగాహన చేసేదానికోసం ప్రభుత్వ పరంగా మెడికల్ కళాశాలను నిర్వహిస్తే పేద ప్రజలకి, మధ్యతరగతి ప్రజలకి ఏ రకంగా నాణ్యమైన వైద్య విద్యని అలాగే నాణ్యమైన ఆరోగ్యాన్ని ఇవ్వగలుగుతామో, కార్పొరేట్ సెక్టార్ కనుక అంటే ఈ 17 మెడికల్ కాలేజీలు ప్రభుత్వం పేదవాడికి కాకుండా ఎవరైతే ఈ రాష్ట్రంలో ఉన్న కార్పొరేట్ సెక్టార్కే ఈ కాలేజీని దారాదత్తం చేస్తే తద్వారా మెడికల్ విద్య ప్రైవేటీకరణ జరిగింది. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ప్రతి నియోజకవర్గంలో చేస్తూ ఉంటే tenali నియోజకవర్గంలో అద్భుతంగా ప్రజలు ఎంతో అవగాహనతో, మరి ముఖ్యంగా తల్లిదండ్రులు కానీ విద్యార్థులు కానీ ఈ 17 మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేసే విధానాన్ని, అంటే పీపీపీ పద్ధతిలో ఏదైతే ప్రైవేటీకరణ చేస్తున్నారో ఆ విధానాన్ని వ్యతిరేకిస్తూ ఎంతోమంది వేలాది మంది ఈరోజు సంతక సేకరణ జరుగుతూ ఉంది. ప్రజలు ముందుకొచ్చి ఎవరైతే సంతక సేకరణకి ఎక్కడెక్కడైతే సెంటర్స్లో పెట్టామో, ఉదాహరణకి ఈరోజు టౌన్ చర్చి దగ్గర వైఎస్ఆర్ పార్టీ ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తే ఈరోజు తల్లిదండ్రులు విద్యార్థులు సుమారు ఇక్కడ నా దగ్గర ఉన్న దాని ప్రకారం 1000 సంతకాలు ఇప్పటికి అయి ఉన్నాయి. అంటే ఇది దేనికి చూసినా అంటే ప్రభుత్వ మెడికల్ కళాశాలని ప్రభుత్వమే నడపాలని, ప్రైవేటీకరణ చేయొద్దని, ఈ విషయంలో ప్రభుత్వం కనుక ప్రైవేటీకరణ చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రజలే తెలియజేస్తున్న అభిప్రాయం. దీన్ని ఆ రకంగానే తీసుకోవాలని, ప్రజా అభిప్రాయం 17 మెడికల్ కళాశాలకు ప్రభుత్వమే నడపాలని, ప్రైవేటీకరణ చేయొద్దని నిరసన తెలుపుతున్న ఈ సందర్భాన్ని ప్రభుత్వం కూడా గమనించి ఈ 17 మెడికల్ కాలేజీని ప్రభుత్వమే నిర్వహించేలాగా చేయాలనేదే వైఎస్ఆర్ పార్టీ డిమాండ్. దానికి అనుగుణంగానే ఈ కోటి సంతకాలు, బహుశా నాకు తెలిసి కోటి సంతకాలు కాదు, ఈ రాష్ట్రంలో 3 కోట్ల సంతకాలు అయ్యే విధంగా ఈరోజు ప్రజల.
మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు నిరసనగా ఈరోజు tenali టౌన్ చర్చి దగ్గర మరి ఎంతోమంది ఆ యొక్క వ్యతిరేకంగా సంతకాలు చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో మా ప్రీతమ నేత, tenali నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ అన్నాబత్తుని శివకుమార్ గారు పాల్గొన్నారు. ఇంకా అనేక మంది పాల్గొన్నారు. మరి అనేక మంది కూడా ఈ ప్రైవేటీకరణ చేయటం చాలా నష్టం కలుగుతుందని చాలామంది తెలియజేశారు. ఎందుకంటే ఇలా చేయటం వల్ల చాలామంది పేద విద్యార్థులకి గవర్నమెంట్ విద్య అందుబాటులో లేకుండా పోతుంది, ఎంతో నష్టం కలుగుతుంది అనేటటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరూ గ్రహిస్తున్నారు. కాబట్టి ఎక్కడ జరిగినా కానీ గుంపులు గుంపులుగా అడక్కముందే వాళ్లే వచ్చి సంతకాలు పెడుతున్నారు. యా మేము పెడతాం సంతకం, మేము పెడతామని వాళ్లే ముందు ఆమోదం చేస్తున్నారు. ప్రభుత్వం రాష్ట్రం అంతా కూడా అనేక మంది ఈ మెడికల్ కళాశాల ప్రైవేటు వ్యతిరేకంగా ఉద్యమాలు రగులుతాయి, ఎంతోమంది సంతకాలు చేస్తున్నారు.
కూటమి ప్రభుత్వం 10 మెడికల్ కళాశాలల్ని ప్రైవేటు పరం చేయడానికి నిర్ణయించిందో దాన్ని వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణ ఉద్యమం అనేది కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా నాయకులు అన్నాబత్తుని శివకుమార్ విచ్చేసి ఉన్నారు. ఇక్కడ టౌన్ చర్చి ప్రాంతంలో కోటి సంతకాల సేకరణ చేయడం జరిగింది.
మా tenali నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, ప్రస్తుతం నియోజకవర్గ ఇన్ఛార్జి గారైనటువంటి శ్రీ అన్నాబత్తుని శివకుమార్ గారి యొక్క ఆధ్వర్యంలో ఆయన పిలుపు మేరకు తెనాలిలో చాలా లార్జ్ స్కేల్లో విస్తృతంగా ఈ tenali నియోజకవర్గంలో ఈ సంతకాల సేకరణ ఉద్యమం జరుగుతుంది. మొన్న శుక్రవారము మసీదు దగ్గర ముస్లిం సోదరుల యొక్క ప్రార్థనా సమయంలో అక్కడ సంతకాల సేకరణ జరిగింది. ఈరోజు ఆదివారం కాబట్టి క్రైస్తవ సోదరులు కూడా పార్టిసిపేట్ చేయటానికి తెనాలిలోనే అతి ముఖ్యమైన ఆలయంగా ఉన్నటువంటి క్రీస్తు దేవాలయం దగ్గర ఉదయం ఫస్ట్ సర్వీస్ నుంచి కూడా ఈ కార్యక్రమం జరిగింది. పూర్తిగా సక్సెస్ఫుల్గా చేయగలిగాం.